న్నింటినీ క్రోడీకరించారు క్రోడీకరించి మనకి సంహితా రూపంలో ఇచ్చారు అందులో చెప్పారు శ్లోక రూప మంత్రం అది మంత్రం అయితే మళ్ళీ అందరూ చెప్పడానికి సావకాశం కలగచ్చు కలగకపోవచ్చు ఎందుకంటే స్వరవేధం ఉంటుంది కానీ అది రూప మంత్రం అందుకే తప్పు చెప్పకుండా చెప్తే చాలు హనుమకి ప్రదక్షిణం చేస్తూ నిశ్శబ్దంగా మాట్లాడకుండా ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం ఆంజనేయం నమాం యహం ఈ శ్లోకం చెప్తూ హనుమకి నూట ఎనిమిది మాట్లు ప్రదక్షిణం చేసి వక్కలతో కానీ పువ్వులతో కానీ అక్షతలతో కానీ మాత్రమే లెక్క పెట్టాలి కాగితం మీద గుచ్చడం పెన్నుతో కొట్టడం అలా చేయకూడదు వక్కలు నూట ఎనిమిది ఓ డబ్బాలో పట్టుకెళ్లి ఖాళీ డబ్బా పట్టుకెళ్లి ఈ శ్లోక ఒక ప్రదక్షిణం చేసినప్పుడు మళ్ళీ స్వామి దగ్గరికి రాగానే నిలబడి ఈ శ్లోకం చెప్పడం ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభంసం తం రామదూతం నమాం యహం అంటాం ఆ వక్క తీసి పక్క డబ్బాలో వేయడం నూట ఎనిమిది ఇందులో ఒక్కలు అందులోకి వచ్చాయంటే నూట ఎనిమిది ప్రదక్షిణాలు అయిపోయాయి మళ్ళీ ఒక్కల డబ్బా పట్టుకుని ఇంటికి వెళ్ళిపోవడం హనుమ యొక్క ప్రదక్షిణముల చేత ఆయన అనుగ్రహంతో ఎటువంటి కోర్కెలను కూడా ఆయన తీర్చగలిగిన శక్తి కలిగిన వాడు అని అనుభవించిన పెద్దలు చెప్పిన మాట అలాగే అకస్మాత్తుగా విపరీతమైనటువంటి రోగం ఏదైనా శరీరానికి ఏర్పడి భయం కలిగితే హనుమానం జనాసు నోవాయుపుత్రో మహాబల అకస్మాత గతోత్మా తమ్నాశయాసు నమోస్తుతే ఆ శ్లోకం చెప్పాలి అకస్మాత్తుగా రోగం వచ్చింది స్వామి నన్ను కాపాడండి ఈ శ్లోకం చెప్పి ఆయనకి ప్రదక్షిణాలు చెయ్యాలి హనుమ ప్రదక్షిణముల చేత విశేషమైనటువంటి తృప్తిని పొందుతారు అటువంటి హనుమకి ప్రదక్షిణాలు చేస్తూ ప్రదక్షిణం అంటే గబగబ గబ గబ నడవకూడదు అడుగుల చప్పుడు వినపడకుండా నడవాలి అలా నడుస్తూ ప్రదక్షిణం చేసి ఈ రెండు శ్లోకల్ని అవసరాన్ని పట్టి అనుసంధానం చేయడం నేర్చుకుంటే ఆయన అనుగ్రహంతో రోగాన్ని నివారణ చేయగలిగిన వైద్యుడు దొరుకుతాడు అని అర్థం ఆయన అనుగ్రహంతో రోగం పోతుంది రెండు ఆయన అనుగ్రహంతో ఎటువంటివైనా అంటే నా ఉద్దేశం గొంతెమ్మ కోరికలు అని కాదు నేను అమెరికా అధ్యక్షుడిని అయిపోవాలి అన్న కోరిక కాదు ధార్మికమైన కోరికలు ఏవి ఉంటాయో వాటిని హనుమ తప్పకుండా అనుగ్రహించి తీరుతారు అది పెద్దలు చెప్పిన మాట నేను చెప్తున్న మాట కాదు అందుకే అంతటి మహానుభావుడైన అటువంటి హనుమ చాలా తొందరగా ప్రీతి పొందేది దేనికి అంటే రామనామని అని చెప్పడం చేత మీరు రోజు రామనామం వ్రాయడం అలవాటు చేసుకున్న రామనామాన్ని కీర్తించిన రామనామం పలికిన పరమప్రసన్నుడు అయిపోతారు